శ్రీ స్వామి వివేకానంద గారి సూక్తులు ఎన్నో ఉన్నాయి కదా మనకి. అందులో ఇదొకటి. ఆయన చెప్పినవన్నీ సూక్తులు అమలుపరిస్తే అందరి జీవితాలు కూడాను చక్కగాను, శాంతియుతంగాను, సుఖమయంగా సాగిపోతాయి కదా. మనకందరికీ తెలుసున్నదే కదా. ఈ ఒక్క సూక్తి నేను ఇప్పుడు పఠిస్తున్నాను. మీకు సాయం చేస్తున్న వారిని మరువకండి, మిమ్మల్ని ప్రేమిస్తున్న వారిని ద్వేషించకండి, మిమ్మల్ని నమ్ముకున్న వారిని మోసం చేయకండి. స్వామి వివేకానంద ఈ విధంగా చెప్పారు. ఏమని? మీకు సాయం చేస్తున్న వారిని మరవకండి. అవసరమైనప్పుడు మనకి సహాయం చేసే వారిని మనం ఎప్పుడూ మరవకూడదు. అందుకని నీ మూలాలేంటి, నీ గతమేంటి గుర్తు చేసుకో అని చెప్తారు కదా పెద్దలు. ఆ తర్వాత మిమ్మల్ని ప్రేమిస్తున్న వారిని ద్వేషించకండి. నిజంగా మనల్ని ప్రేమిస్తున్న వారు ఎవరైనాను ఉన్నారంటే అది ఎంతో మహద్భాగ్యం కదా. అటువంటి వారిని ఎప్పుడూ ద్వేషించకూడదు. మిమ్మల్ని నమ్ముకున్న వారిని మోసం చేయకండి. మనల్ని నమ్ముకున్న వారిని ఏ విధంగానూ మోసం చేయకూడదు. మనం నమ్ముకుని మనతో పాటు ఉండేవారిని మోసం చేస్తే అది ఎంత బాధ పెడుతుంది వాళ్ళని. దాని ఫలితం మనం కూడా అనుభవించాలి కదా. స్వామి వివేకానంద మహారాజ్కి జై.